అవతార్ మెహెర్ బాబా కీ జై. అవతార్ మెహెర్ బాబా ప్రవచనములు అనే గ్రంథంలో హింస అహింస అనే అధ్యాయంలో మాటలకు అతీతంగా వెళ్ళడం గురించి బాబా తెలియజేస్తున్నారు. మానవుడు కొన్ని ప్రతీతమైన మాటలకు వసుడై స్వభావాన్ని కలిగి తన చర్యలన్నీ వాటి వల్ల దాదాపుగా యాంత్రికంగా నిర్ణయింపబడడానికి అనుమతిస్తూ ఆ మాటలలోని అసలైన అవగాహనకనుగుణంగా తన చర్యలను వాటితో ప్రత్యక్ష సంబంధం కలవానిగా చేయడు. మాటలు జీవితంలో వాటి వాటి స్థానాన్ని, ప్రయోజనాన్ని కలిగి ఉంటాయి. కానీ అతని చర్యలు వివేకవంతంగా ఉండాలంటే వాటిలోని అర్థాన్ని అవి ఆశించబడిన విధంగా జాగ్రత్తగా అన్వయించుకుని స్థిరీకరించుకోబడాలి. అలా శోధించి అన్వయించుకోవలసిన మాటల్లో హింస మరియు అహింస అనేవి చాలా ప్రాముఖ్యమైనవి. అవి ఒక ప్రత్యేక చర్యనే కాక జీవిత కాలాన్ని యావత్తూ నిర్ణయించే లక్ష్యాలపైన ప్రత్యక్ష ప్రభావాన్ని కలిగి ఉంటాయి అన్నారు బాబా. ఇక ఆధ్యాత్మిక అవగాహన నిబంధనలకు అతీతం. దీని గురించి బాబా అంటున్నారు, ఆధ్యాత్మిక జీవనం అవగాహనకు చెందిన విషయం, కానీ కొన్ని నియమాలను అనుసరించి యాంత్రికంగా చేసే ఆచరణ కాదు. ఆ నియమాలు ఉన్నతమైన విలువలకు సంబంధించినవైనా సరే అన్ని మాటలకు, నియమాలకు లేదా నిబంధనలకు అతీతంగా ఉండే అవగాహనను అది సూచిస్తుంది. అన్ని మాటలు, నిబంధనలు సత్యాన్ని పరిమితం చేసే స్వభావం కలవి. అందువల్ల అలాంటి నిబంధనలో దాగి ఉన్న ముఖ్యోద్దేశాన్ని వెలికి తీయడానికి వాటి గురించిన శోధనాత్మకమైన అన్వయాన్ని ప్రారంభించి జీవితం నుండి సేకరించిన బలమైన ఉదాహరణలతో సంబంధాన్ని నిరంతరం కలిగి ఉండడం ద్వారా దానిని బలపరుచుకోవాలి. అది ప్రత్యేకంగా హింస, అహింస అనే ద్వంద్వ వైరుధ్యాల విషయాలలో ఏర్పరచబడిన ఆదర్శ సూత్రాల విషయంలో కూడా సత్యమే అన్నారు బాబా. హింస, అహింస అనే పదాలు నిజ జీవితంలోని ఎన్నో సందర్భాలలో సాధారణ అర్థంతో వాడబడుతున్నాయి. ఈ విభిన్న సందర్భాలను గుర్తించి వాటితో ప్రారంభం చేసి దానిలోని అంశాలను విస్తరిస్తే గాని ఆ వివరణ పూర్తి కాదు. అయితే వివరణ కోసం ఆ పదాలను వాడే ప్రతి సందర్భాన్ని ఒక్కొక్కటిగా లెక్కించ పనిలేదు. ఆ సందర్భంలోని ముఖ్యమైన వాటిని పరిశీలిస్తే సరిపోతుంది. అలాంటి వాటి నుండి ఈ కింద వివరించబడిన కొన్ని సందర్భాలను ఆ రెండు పదాలు అంటే హింస, అహింసల అర్థాన్ని, దాని ప్రాథమిక విలువలను బహిర్గతం చేసే శక్తిని బట్టి ఎన్నుకోవడమైంది.
ఒక సందర్భం అంటూ బాబా మునిగిపోయే వ్యక్తి విషయం గురించి చెప్తున్నారు. ఈతరాని ఒక వ్యక్తి చెరువులో పడి మునిగిపోతున్నాడు అనుకుందాం. అక్కడే ఉన్న ఇంకొక వ్యక్తికి ఈత బాగా వచ్చును. అతడు ఆ మునిగిపోయే వ్యక్తిని రక్షించాలి అనుకుంటాడు. మునిగిపోయే వ్యక్తికి తనను రక్షించడానికి వచ్చిన వ్యక్తిని గట్టిగా ఒడిసి పట్టుకునే స్వభావం ఉంటుంది. ఆ పట్టు ఎంత ప్రమాదకరంగా ఉంటుందంటే మునిగే వ్యక్తిని రక్షించలేకపోగా రక్షించడానికి వచ్చిన వ్యక్తి కూడా మునిగిపోయేలా చేస్తుంది ఆ పట్టు. అందువల్ల మునిగే వ్యక్తిని రక్షించడానికి వెళ్ళిన వ్యక్తి మునిగే వ్యక్తిని తలపై కొట్టి స్పృహ తప్పేలా చేసి రక్షిస్తాడు. అలాగే మునిగే వ్యక్తి స్పృహ కోల్పోవడానికి కొట్టే దెబ్బ ఆ సందర్భంలో హింసగా కానీ లేదా అహింసగా కానీ లెక్కించబడదు అన్నారు బాబా. ఇక రెండవ సందర్భం, అది శస్త్రచికిత్స విషయంలో. ఒక వ్యక్తి కేవలం శస్త్రచికిత్స అంటే ఆపరేషన్ వల్ల మాత్రమే నివారించదగ్గ జబ్బుతో బాధపడుతున్నాడు అనుకుందాం. ఆ బాధపడే రోగి ఉపశమనానికి, ఇతరులకు ఆ వ్యాధి అంటుకోకుండా ఉండడానికి వైద్యుడు వ్యాధికి గురైన శరీర భాగాన్ని కోసివేస్తాడు. ఈ విధంగా ఒక శరీర భాగాన్ని కత్తితో కోసివేయడం కూడా హింసగా కానీ లేదా అహింసగా కానీ లెక్కింపబడదు అన్నారు బాబా. ఇక మూడో సందర్భం, అది దండయాత్ర చేసే దేశం విషయంలో. ఒక బలవంతమైన దేశం స్వార్థ ప్రయోజనం కోసం ఇంకొక బలహీనమైన దేశంపై దండయాత్ర చేస్తుంది అనుకుందాం. కేవలం బలహీన దేశాన్ని రక్షించడం కోసమనే ఉదాత్త లక్ష్యంతో ఇంకొక బలమైన దేశం దండయాత్ర చేసే దేశంతో తలపడి సైనిక బలగాన్ని తరలించి యుద్ధం చేస్తే, అలా బలహీన దేశపు రక్షణ కోసం చేసే యుద్ధాన్ని కూడా హింసగా కానీ లేదా అహింసగా కానీ లెక్కించబడదు. కానీ ఆ సందర్భాన్ని అహింసాత్మకమైన హింస అంటే హింస కాని హింసగా చెప్పవచ్చును అన్నారు మూడో సందర్భంలో. ఇక నాలుగవ సందర్భం, పిచ్చి కుక్క విషయం. ఒక పిచ్చి కుక్క అదుపు తప్పి తిరుగుతూ ఉంటే అది పాఠశాలలోని పిల్లలను కరుస్తుందనే భయంతో పాఠశాలలోని ఉపాధ్యాయులు పిచ్చి కుక్కను చంపివేస్తారు. పిచ్చి కుక్కను చంపడం హింసయే కానీ దానిపై ఎలాంటి ద్వేషమూ లేదు అన్నారు బాబా. ఇక ఐదవ సందర్భం, బలహీనంగా ఉన్న ఒక దురుసు వ్యక్తి బలవంతుడైన ఒక వ్యక్తిపై ఉమ్ము వేసి కించపరుస్తాడు అనుకుందాం. ఆ బలహీనుడైన దురుసువాణ్ణి లేవకుండా కొట్టి అణిచివేసే సామర్థ్యం ఉన్న ఆ బలవంతుడు అతనికి ఎట్టి హాని చేయకుండా నెమ్మదిగా అతనికి ప్రేమ సందేశాన్ని వినిపిస్తాడు అనుకుందాం. ఇది అహింస అంటే ఒక బలవంతునిచే ప్రదర్శింపబడిన అహింస అన్నారు మెహర్ బాబా. మరి మరిన్ని విశేషాలు రేపు తెలుసుకుందాం. అవతార్ మెహర్ బాబాకి జై.